హలో ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే లేచిందే పొద్దున్నే ఫస్ట్ అయితే ఫ్లోర్ అయితే ఫస్ట్ క్లీన్ చేసేస్తాను అనమాట. మంచిగా ఊడ్చేస్తా. ఎందుకంటే పొద్దున్నే మనం ఇంటి ముందు ఎంత చిన్న ప్లేస్ ఉన్నా నేను పైనే ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటానన్నమాట. కానీ పైన మన ఇంటి ముందు గడప ముందు తప్పకుండా ముగ్గు అయితే వేసుకోవాలన్నమాట. అట్లనే వదిలేసి ఎప్పటికో ఊడ్చుకోవద్దండి. అట్లనే మనకి దరిద్రం అనేది లోపలికి వస్తుంది అనమాట. ఫస్ట్ ఎవరైతే మంచిగా సూర్యోదయానికి ముందు ముగ్గు వేసుకుంటారో వాళ్ళ ఇంట్లో అన్నీ మంచిగా సుఖశాంతులతో విజయాలు ఉంటాయి. ఇక ముగ్గు వేసుకొని ఇంట్లోకైతే దరిద్ర దేవత వచ్చేస్తుంది. ఇక అన్ని చికాకులు, గొడవలు, సమస్యలు, అప్పులు ఇవన్నీ అవుతాయి అన్నమాట. అందుకే పొద్దున్నే ఫస్ట్ ఏ ఏ ఆడవాళ్ళైనా ఇంటి ముందు గడప ముందైతే ముగ్గు అయితే వేసుకోవాలండి. ఇక మనం పైన ఉన్నాం కదా అనేసి అనుకోకూడదు. మంచిగా గడప ముందు అయితే చిన్న ముగ్గు వేసుకున్నామంటే నాకు వచ్చినట్టయితే వేసుకున్నా, బియ్యం పిండితోటైతే వేసుకోవాలన్నమాట. ఇంట్లో అయిపోయింది అందుకనేసి కలర్ చాక్ పీస్తోనైతే వేసిన. ప్రస్తుతానికి ఏది ఉంటే దాంతో. ఇంకా ఈ నాకైతే పెద్దగా అయితే ముగ్గులు రావు, వచ్చినట్లయితే వేసుకున్నాను అనమాట. ఇంకా మా వారు వచ్చేసి ఆరు గంటలకే వెళ్తారు. ఇంకా ఆయన వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ముగ్గు అయితే వేసేస్తాను. ముగ్గు పైనుంచి వెళ్తే మనం ముగ్గు వేయగానే లక్ష్మీదేవి వచ్చిద్ది అనమాట. ఇంకా ఆయన ముగ్గు పైనుంచి వెళ్ళారంటే, ముగ్గు మించి మంచిగా వెళ్ళారంటే ఆయనకు అన్ని విజయాలు ఉంటాయి, మంచిగా క్షేమంగా వస్తారనమాట. అట్లా నా నమ్మకం. అందుకనేసి పొద్దున్నే ముగ్గు అయితే ఫస్ట్ వేసేస్తాను.